ఈ నేతి బీరకాయలు కొన్ని సరిగా పాలినేషన్ కాలేదు, చూసారా ఇక్కడ ఆగిపోయింది. ఇదైతే చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్ద సైజు అవుతుంది. నేను పచ్చడి కానీ హార్వెస్టింగ్ చేస్తాను. ఇది ఇంకొక మొక్కది, ఇంకొక కాయ ఉంది. కొన్నిటికి బలం తక్కువ. మనము విత్తనాలకు వదిలినాం కదా, విత్తనాలకు వదిలే లోపల అది బలం సరిపోలేదన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజు వచ్చింది. మన గార్డెన్లో పండించుకొని తినడం చాలా హ్యాపీనెస్ అండి. కొన్ని బెండకాయలు కూడా వచ్చేస్తాయి, రెండు మూడు అట్లా వస్తున్నాయి బెండకాయలు. చాలా లేతగా ఉన్నప్పుడే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సుమారుగా కాలు కిలో పైనే ఉన్నాయి ఇప్పుడు, ఒక వారం రోజులు వచ్చినట్టు. ఈ క్లిప్ అనేది యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? వర్షం వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా మెంతి వేసారా పైన? చూడండి, నేనైతే వేస్తున్నాను. మీరు ఇప్పటి వరకు వేయకపోతే మరెందుకు ఆలస్యం, వేయండి. ఇక్కడ కొత్తిమీర చల్లాను, ఆడాడా కొంచెం మొలవలేదు. ఇలా వేసేయడమే వర్షం వచ్చినప్పుడు మెంతి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. చూసారా మొలకలు ఎలా వచ్చాయి? ఇట్లా వర్షం వచ్చినప్పుడు పైనే చల్లాల. ఈ మొలకలు, ఈ మెంతులు మళ్ళా వేసాను, ఎందుకంటే పందికొక్కు మొత్తం లోడేసింది. ఇవి ముందు వేసినవి. ఇట్లా వేసేయండి ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు గొడుగు పట్టుకొని మరీ నేను మేడ మీదకి వచ్చాను. వర్షం అయితే కంటిన్యూగా మాకు పడతానే ఉంది. ఇట్లా కంటిన్యూగా వర్షం పడినప్పుడు ఇట్లా పైన జస్ట్ అలా చల్లేసేయండి. ఎంతమంది ఇలా మెంతి వేసుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నాకు కూడా ఫస్ట్ తెలీదు. మా వారు, నేను మెంతులు కొన్నప్పుడు కింద పడిపోయినాయి. మా హస్బెండ్ అయితే తోసి చెట్లలో వేయకు మొలకలు వస్తాయి అన్నాడు. నేను ఇలాగే పైన చల్లాను, అప్పుడైతే మొలకలు వచ్చాయి. అప్పుడు వర్షం కూడా పడింది, చాలా బాగా వచ్చింది మెంతి. నేను అందుకే ఇలా వర్షం వచ్చినప్పుడు నేను ఇలా వేస్తూ ఉంటాను మెంతి. ఇక్కడ కూడా అలాగే వేసాను, చూసారా బాగా వస్తున్నాయి మొలకలు. ఇక్కడ వేసాను, ఇక్కడ ముందు వేసినవి బాగా వస్తాయి. వర్షంలో వేస్తే ఇలా మెంతులు చాలా బాగా వస్తాయి. దీంట్లో కూడా వేసాను, కానీ ఎండ వచ్చింది ఆ రోజు. ఎండ రాకూడదు అన్నమాట, కంటిన్యూగా వాన అయితే పడాలి. అందుకే ఇది ఫెయిల్యూర్. కంటిన్యూగా వాన పడితేనే ఇది వర్కౌట్ అవుతుంది మెంతులు. ఓకే ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, ట్రై చేయండి.
వర్షంలో పెట్టిన మెంతి ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? నాకైతే చాలా సంతోషంగా ఉంది. చిక్కగా వేస్తే మెంతులు వస్తాయా రావా అనేది నేను ఒక ఆలోచించేదాన్ని. చూద్దాంలే ఒకటి ట్రై చేద్దామని నేను వేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా చిక్కగా కూడా ఉన్నాయి. బాగా వచ్చింది మెంతి, చాలా హ్యాపీ. ట్రై చేయండి మీరు కూడా. కంటిన్యూగా వర్షం పడితే ఇట్లా వస్తుంది అన్నమాట మెంతి. ఇది నేను చాలా తూర్లు వేశాను, మీకు కూడా వీడియోలో ముందు పెట్టాను అనమాట. అవి పాత వీడియోలలో చూడండి. ఇది పలసగా వేశాను, చూసారా, చాలా పలసగా ఉన్నది, బాగా వచ్చినాయి. కంటిన్యూగా వాన పడినప్పుడు వేసాను అనమాట. ఇక్కడైతే ఎండ వచ్చేసింది, సరిగా మొలవలేదు. నేను కొంచెం మట్టి అయితే చల్లాను. ఇది కూడా మూడో రోజు మొలకలు అయితే బాగానే వచ్చాయి. ఇంకా ఒకరోజు వర్షం పడింటే ఇంకా బాగా వచ్చింది. ఈ ధనియాల్లో కూడా వేసాను కదా కొత్తిమీర చల్లిన దాంట్లో చూడు, ఇప్పుడు కూడా వస్తానే ఉన్నాయి. చాలా లేటుగా వస్తూ ఉండదు కొత్తిమీర. కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. రాని చోట వేసాను మెంతి. ఇది చూసారా, చాలా బాగా వచ్చింది. ముందు వేసింది ఇది పందికొక్కు కానీ లోడకనంటే మొత్తం ఇట్లా గ్రీన్గా అయిపోయేది బుట్ట అంతా. మీరు కూడా ఒకటి ట్రై చేయండి ఫ్రెండ్స్. మెంతి అనేది వర్షంలో వేసినప్పుడు చాలా బాగా వస్తుంది. ఎవరు చెప్పట్లేదు అన్నమాట. యూట్యూబ్లో నేను చాలా వీడియోలలో చూశాను, వర్షం పడేటప్పుడు మెంతి వేయండి బాగా వస్తుందని ఎవరు చెప్పలేదు. వేసిన నేను వేసిన ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా అంతే, ఎండొచ్చింది, కొన్ని పోయినాయి. ఈ రెండు బాగా వచ్చాయి అన్నమాట అన్నింటికంటే. అది కూడా బాగా వచ్చింది. పందికొక్క లోడకన అంటే ఇంకా బాగా వచ్చింది. కంటిన్యూగా వర్షం పడింది కాబట్టి ఈ రెండు బాగా వచ్చాయి. కాకపోతే ఇది కొంచెం చిక్కగా వేశాను, ఇది కొంచెం పలసగా వేశాను. ఇది సపోటా గింజ పడి మొలిసింది. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి. Okay, bye.